హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రి నిమ్స్ నుంచి డాక్టర్లు వెళ్లిపోతున్నారనే ప్రచారం కలకలం రేపుతోంది. అయితే ఈ ఆరోపణలను ఖండించారు నిమ్స్ డైరెక్టర్ బీరప్ప. ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత నిమ్స్ నుంచి వైద్యులు వెళ్లిపోతున్నారనే వార్తలు ప్రచారమయ్యాయి. దీనిపై స్పందించిన ఆయన బయట కార్పొరేట్ ఆసుపత్రుల నుంచి మంచి ఆఫర్లు రావడంతోనే వెళ్లిపోతున్నారని చెప్పారు. తనపై వస్తున్న ఆరోపణలు అవాస్తవమన్నారు. గత కొద్ది రోజులుగా నిమ్స్ను పలువురు వైద్యులు వీడుతున్నారనే ఆరోపణలు వచ్చాయి. ప్రభుత్వం నుంచి సరైన ప్రోత్సాహకాలు అందట్లేదని, ఆరోగ్యశ్రీ పేషెంట్లను ట్రీట్ చేసిన ఇన్సెంటివ్ రావట్లేదని వైద్యులు ఆరోపించారు. అటు రీసెర్చ్ పేపర్లను కూడా సబ్మిట్ చేయాలని డైరెక్టర్ ఒత్తిడి చేస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. దీనిపై నిమ్స్ డైరెక్టర్ స్పందించారు. కొందరు కావాలనే తప్పుడు వాస్తవాలు ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఈ మధ్యకాలంలో వైద్యులు ఎవరూ నిమ్స్ను వీడలేదు అంటున్న నిమ్స్ డైరెక్టర్ బీరప్పతో మా ప్రతినిధి అజయ్ ఫేస్ టు ఫేస్.
నిమ్స్లో వరుసగా వైద్యులు రాజీనామా చేస్తారన్న వార్తలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో మనతో పాటు నిమ్స్ డైరెక్టర్ బీరప్ప గారు ఉన్నారు. ఆయనతో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం సార్, నిమ్స్ నుండి చాలామంది డాక్టర్లు వెళ్ళిపోతున్నారు అన్న వార్తలు వస్తున్నాయి, అందులో వాస్తవం ఎంత?
మొదటిగా 10TV ప్రేక్షకులకు నమస్తే అండి. ఈ ఏదైతే మీరు న్యూస్ గురించి చెప్తున్నారో అది అవాస్తవము, అది కరెక్ట్ కాదు. ఇక్కడ పేషెంట్ లోడ్ ఎక్కువగా ఉంటుంది, పేషెంట్ ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుంది, ఎథిక్స్గా ఉంటాయి, టీచర్స్ బాగుంటారు, డెడికేటెడ్గా ఉంటారు, ఫ్యాకల్టీ ఉంటారు అని చెప్పేసి వాళ్ళు జాయిన్ అవుతారు. So academics is most important. మూడోది రీసెర్చ్. రీసెర్చ్ ఈ హాస్పిటల్లోనే రీసెర్చ్ చాలా ఎక్కువగా అవుతుంది. సో రీసెర్చ్ వల్ల లాభాలు ఏంటంటే, రీసెర్చ్ వల్ల సొసైటీలో ఈరోజు మనకి ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, ఎలా ట్రీట్ చేయాలి, ఈ గైడ్ లైన్స్ అంటారు. ఈ గైడ్ లైన్స్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ అన్నీ ఈ ఇన్స్టిట్యూషన్ నుంచే వస్తాయి. సో అందువల్ల ఈ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఫేమస్. మేము మా వర్కింగ్ అవర్స్ ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు ఉంటాయి. కానీ మేము ఏనాడు 5 గంటలకు ఇంటికి పోము. సో మేము 7, 8, 9, 10 గంటలకు కానీ ఇంటికి వెళ్ళిన రోజులు బోల్డ్ అని ఉన్నాయి. సో అలాగా వర్కింగ్ అవర్స్ చాలా ఉంటాయి మాకు, because of the commitment towards the institution. So private practice చేయలేము, చేయకూడదు రూల్ ప్రకారం. ఈ ఐ ఇన్స్టిట్యూషన్లో ఎవరు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయరు. సో అలాగే ఏదైతే ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్ వేరే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇస్తున్నారో, మాకు ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్ లేదు. కొద్ది కొద్దిగా ఇదివరకు ఉన్న డైరెక్టర్ ఒకటో రెండు సార్లు ట్రై చేశారు కానీ బట్ ఇవ్వలేకపోయారు because of the financial constraints. So ఇది మొత్తానికి. బట్ ఏదైతే పేపర్లో వచ్చిందో ఆ వాస్తవము. ఎవరు ఈ మధ్యన 1 or 2 డేస్లో ఎవరు రిజైన్ చేయలేదు. ఒకరు రిటైర్ అవ్వాల్సింది, ఆగస్టులో రిటైర్ అవుతారు, ఒక 3 నెలల ముందు వెళ్ళిపోతున్నారు ఆయన.
పేపర్స్ను సబ్మిట్ చేయట్లేదు, మీరు రీసెర్చ్ చేయట్లేదని బీరప్ప గారు కొంత అరాజ్ చేస్తున్నారు అన్న చర్చ కూడా నడుస్తుంది, అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి.
అదే చెప్పాను కదండి, ఒకరు ఇద్దరు ఉంటారు. అలాగే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 45 మందికి ప్రమోషన్లు ఇచ్చాము. సో ఒకటి అర తప్పకుండా ఎలిజిబిలిటీ లేకున్నప్పుడు ప్రమోషన్లు ఇవ్వలేము. ప్రమోషన్లు ఇస్తే రేపు పొద్దున ఎన్ఎంసీ వచ్చినప్పుడు సీట్లు తగ్గించేస్తారు, సీట్స్కి MD seats, MS seats, super speciality సీట్స్కి కొంత ఇబ్బంది కలుగుతుంది. సో అందువల్ల వాళ్ళు మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తే మళ్ళీ ఇస్తాం అట్లా.
అంటే ఈ ప్రమోషన్ల విషయంలో కూడా సీనియారిటీని పక్కన పెట్టి సీనియారిటీ లేని వాళ్లకు తమ కంటే ముందు తమ ముందు జాయిన్ అయిన వాళ్లకు యూనిట్ హెడ్స్గా లేదా ప్రమోషన్స్గా ఇవ్వడం కూడా జరుగుతుందన్నది కూడా ఒక ఆరోపణలు ఉన్నాయి.
అది తప్పండి. యూనిట్ హెడ్ అనేది రొటేషన్, గవర్నమెంట్ జీవో ఉంది, రెండేళ్ళకి రెండేళ్ళకి ఒకసారి రొటేషన్ అవుతుంటారు. గవర్నమెంట్ జీవో ప్రకారం వెళ్తుంటాం, అంతేగాని జూనియర్ తీసుకొచ్చి పైన పెట్టడం, పైన తీసుకు అట్లా ఉండదండి.
డాక్టర్లకు సరి అయినటువంటి రెమ్యులేషన్లు ఇవ్వడంలో నిమ్స్ ఫెయిల్ అయింది. అంటే వాళ్ళకి ఇన్సెంటివ్స్ రూపంలో కానీ, ఇతరత్ర ప్రోత్సాహాలు ఇవ్వకపోవడంలో కానీ, లేదా వాళ్ళకి అనుకున్న స్థాయిలో సాలరీస్ ఇవ్వకపోవడంలో ఆ రీజన్స్ తోటి డాక్టర్ వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు జీతాలు ఏది ఇచ్చినా కానీ ఒక పే కమిషన్ ఉంటుంది, ఫిఫ్త్ పే కమిషన్, ఇప్పుడు సెవెంత్ పే కమిషన్ ఉంది. సెవెంత్ పే కమిషన్లో ఎలాగుందో, ఎలా లెవెల్స్ ఉన్నాయి, 15, 16, 17 లెవెల్స్ ఎలా ఉన్నా అలాగే జీతాలు ఇస్తారు. Plus All India Institute of Medical Sciences learning allowances, academic allowances, conference allowances ఏ ఉన్నాయో అవి ఇస్తున్నారు. ఇంక బియాండ్ that మనం ఇవ్వలేం.
మొత్తంగా చూసుకోవచ్చు, ఏదైతే పే కమిషన్ ఆధారంగానే డాక్టర్లకు సాలరీస్ ఇస్తారు. అదేవిధంగా ఇతర కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న స్థాయిలో ఇక్కడ జీతాలు ఇవ్వడం కూడా సాధ్యం కాదు, పే కమిషన్ బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల వచ్చినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో దానిలో వాస్తవం లేదు. కేవలం చాలా రోజుల కింద వెళ్ళిపోయిన వాళ్ళను కూడా ఇప్పుడు వెళ్ళిపోయినట్టుగా చూపిస్తున్నారంటూ కూడా నిమ్స్ డైరెక్టర్ బీరప్ప గారు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కెమెరామెన్ సదాతో అజయ్, 10TV Hyderabad.